పరీక్షించుకోండి. మన బిడ్డల్ని రెక్కల కింద భద్రపరచుకోమంటున్నాడు. అట్లనే ఆయన సన్నిధిలో మనకి భద్రత ఉంది, ఇంకెక్కడ లేదండి. ఈ నెలంతా కాపాడినాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన తన రెక్కలతో నిన్ను ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడే డాలై ఉన్నాడు. రాత్రి వేళ కలిగే భయంకైనను, పగటి వేళ ఎదుర్కొన్న బాణంకైనా, చీకట్లో సంచరించే తెగులుకైనను, మధ్యాహ్నం ముందు పాడు చేసే రోగంకైనను నువ్వు భయపడకుందువు. చూసినారండి, అంత క్లియర్గా బైబిల్లో మన కోసమే అండి. పరిశుద్ధ గ్రంథం చాలామంది చదవక మనం అనేక విధాలుగా భయపడి ఏమవుతుంది ఏమవుతుంది ఏమీ కాదండి. దేవుణ్ణి పట్టుకొని దేవుని వెంబడించి శుక్రవారం పూట ఉపవాసం ఉండి ఆదివారం పూట సన్నిధికి వెళ్ళి మనం కలి కలిగి ఉన్న దాంట్లో కొంచెం సాయం చేసుకుంటా, మనం ఎవ్వరి ఇంట్లోకి వెళ్ళి ఎవ్వరికి మనం పుల్లలు పెట్టకుండా మన పని మనం చేసుకుంటా నలుగురికి సువార్త ప్రకటించడమే మనకిచ్చిన దేవుడిచ్చిన భాగ్యము. మంచి మాటలు నలుగురు చెప్పండి, తప్పేం లేదండి. ఇది మార్గం, ఇది ఇది మార్గము, సత్యం ఇది. అంతే తప్ప దీంట్లో మత మార్పులు చేసేటిది ఏం లేదండి. తాగేటోళ్ళని తాగొద్దు అని హెచ్చరికించడము, తిరిగేటోళ్ళని తిరగొద్దు అని భయపెట్టడము, దేవుడు భయం ఏందో వాళ్ళకి బైబిల్లో కొన్ని మాటలు వాళ్ళకి చూపియాలండి. తెలియదు, దేవుడు శిక్షిస్తాడు, శిక్షిస్తాడు. దేవుడు మన పిల్లలు మన మాట వినకపోతే, మరి కని పెంచి మనం పెద్దగా చేసినప్పుడు మన మాట వినకపోతే మనం శిక్షించమా? నీకు నేను ఇది ఇయ్యనురా, అది ఇయ్యనురా, ఫోన్ మాట్లాడకుండా దూరం పెడతాం. అట్లే మరి దేవుడు కూడా మనల్ని దూరం పెడతాడండి. అది ఎప్పుడంటే ఆయన మాట మనం వినకపోతే తప్పనిసరి ఆయన కూడా మనల్ని దూరం పెడతాడు. అందుకే దయచేసి ఉపవాసం ఉన్నప్పుడు కంపల్సరీ మనల్ని మనం పరీక్షించుకొని కుటుంబ సభ్యులతో కూర్చొని ఒక రోజంతా ఇంట్లో ఉండి ఉపవాసం ఉండడం చాలా శ్రేష్టం అండి. అట్లనే ఉపవాసం ఉన్నప్పుడు తప్పనిసరి యెషయా యాభై ఎనిమిది చదవండి. అట్లనే కొన్ని మాటలు కీర్తన తొంభై ఒకటి ప్రతిరోజు చదవండి. అట్లనే ఆయన నిన్ను తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన రెక్కల కింద ఆశ్రయం ఉంది కాబట్టి ఈ నెలంతా, గడిచిన నెలంతా మనల్ని కాపాడినాడండి. దయచేసి మన శక్తి కాదు, మన బలం కాదు, మన బుద్ధి కాదు, ఆయన కృప, ఆయన రెక్కల కింద ఆయనతో మనం ఉన్నాం కాబట్టి ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక, ఇన్నవాళ్ళు ఆశించబడును గాక. ఆమేన్.